BHAAVATH MEDIA news కి స్వాగతం. ఇటీవల నూతనంగా ఎన్నికైన పీర్జాదిగూడ ఈస్ట్ బీజేపీ అధ్యక్షులు జమ్ముల ప్రభాకర్ రెడ్డిని ఈరోజు జిల్లా యువమోర్చా అధ్యక్షులు బండారు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ పర్వతపూర్ నాయకులు అందరూ భారీ ఎత్తున నూతన అధ్యక్షునికి సన్మానం చేయడం జరిగింది. మీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం కోసం అందరం కలిసి ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే పర్వతపురంలో సమస్యలు చాలా ఉన్నాయి, వాటి పరిష్కరించే దిశగా మన పార్టీ బలోపేతం కోసం మీ ఆధ్వర్యంలో కలిసికట్టుగా అందరం కలిసి పనిచేద్దామన్నారు.
శతమితి శతం దీర్ఘమాయు.
డైరెక్షన్ చూసుకో.
మంచి మాటలు చెప్పాలని. ఓకే నాయన, నాలుగు సంవత్సరాలు ఉంటావు, మూడు సంవత్సరాలు ఉంటావు, మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకో. ఇది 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 ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ కావాలి, అర్థమైందా?
పార్టీకి పార్టీకి
ఎందుకంటే మనతోటి దండెత్తించుకునే
సీనానా నువ్వురా అన్నా ప్రసాద్. అరే అరే సారీ, డిపార్ట్మెంట్
ఫోటోలు క్యాప్స్ పడవేమో ఫోటోలు. మీరు భలే ఉన్నారు.
అన్న మంచిగా దూరం దూరం ఉన్నాడు మంచిగా.
వస్తుందా ఫోటో? మంచిగా వస్తుందా? క్లారిటీ? కొంచెం వెడల్పు అయిదామా? కొద్ది వెడల్పు అయిదాం, అప్పుడు లైట్ పడుతుంది, లేకపోతే లైట్ కనిపించదు.
దూరం పోవాలి ఇంకా ఇంకా
సీనన్నా, సీనన్నా ఇటు వచ్చాయి.
సీనా ఇట్రా
సీనన్నా
అన్నా అన్నా ఇట్రా శేషనా ఇట్రా ప్రతాపాయ్ రైట్ ఓకేనా? ఇట్రా ఇట్రా వాస్తుకి ఇట్రా నువ్వు.
అవును, బరువు ఇక్కడ ఎక్కువైంది, అక్కడ తక్కువైంది, అటు పోతాం కరెక్టే.
జానీ అది తీసుకురా పో.
విజయ్. ఈరోజు పర్వతపూర్ సాయేశ్వర కాలనీలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్కి నూతనంగా ఎన్నుకోబడ్డ జమ్ముల ప్రభాకర్ రెడ్డి గారిని భాజపా నాయకులందరూ కూడా సత్కరించడం జరుగుతుంది. ఏదైతే సంస్థాగత ఎన్నికల సందర్భంగా గత నెల రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా అధ్యక్షుల మార్పు జరుగుతున్న సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ రెండు విభాగాలుగా విభజించిన తర్వాత పిఎంసి ఈస్ట్కి ప్రభాకర్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా జిల్లా పార్టీ నియమించింది. ఈ సందర్భంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీని సంస్థాగతంగా మరియు సామాజికంగా, రాజకీయంగా బలపరచడానికి ప్రభాకర్ రెడ్డి గారు అందరు బీజేపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రజలకు అండగా నిలబడుతూ ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, మనం చూస్తున్న పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో విపరీతమైన దోపిడీ, అక్రమాలు, గత ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా, పీడించుకుంటా, దేంట్లో కూడా ఒక దాంట్లో మంచి చేస్తున్న పరిస్థితి లేదు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళకి ఉన్న మేయర్ కానీ, ఇప్పుడున్న మేయర్ కానీ, పోయిన ఎక్స్ మేయర్ కానీ, వీళ్ళందరూ కూడా కార్పొరేటర్లు కానీ, మరి వీరికి వ్యతిరేకంగా పోరంది. మనం చూస్తాం, బీఆర్ఎస్లో ఉన్న దొంగలు ఈరోజు కాంగ్రెస్లో చేరి మళ్ళీ వీళ్ళే నిజాయితీ గురించి, నియతల గురించి మాట్లాడడం సిగ్గు చేయటం. ఈ ఐదు సంవత్సరాలు జనవరి ఇరవై ఆరుతో ఇలా ఏదైతే టర్మ్ పూర్తవుతున్న సందర్భంగా వీళ్ళు సాధించింది ఏంటంటే సున్నా, గుండు సున్నా అని చెప్పుకోవచ్చు. ఇలా మా మూడో వార్డులో కానీ, నాలుగో వార్డు, ఐదో వార్డులో పర్వతపూర్లో చూసుకుంటే ఎక్కడ కూడా కాలనీలో ఎక్కడ కూడా డ్రైనేజ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కనీసం లైట్లు కానీ, ఈ దోమల బెడద, కుక్కల మర కోసం ఏమి కూడా ఎవరు డెవలప్మెంట్ చేసేది లేదు. ఇవన్నీ కూడా రూపుమాపోవాలంటే రానున్న రోజుల్లో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఒకవేళ ఇదే విధంగా ఉన్నా లేక జిహెచ్ఎంసీలో కలిపిన భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరేయడం ఖాయం. భారతీయ జనతా పార్టీ అధికారం రాగానే ఏదైతే నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తున్నారో అదేవిధంగా కూడా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్ చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మా నాయకుల మందరం కూడా ముందు పెట్టి తీసుకుంటాం. ఈ సందర్భంగా మరి అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డ జమ్ముల ప్రభాకర్ రెడ్డి గారి శుభాశ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సహకరించాలి, మీ వెన్నుదండగా మీ గొంతుకై అందరూ నిల్చోడమని చెప్పి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నిన్న మొన్న జరిగినటువంటి స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో పార్టీ తరఫున రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మరి స్థానిక నాయకులు అందరు కలిసి నాకంటూ ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈస్ట్ పిఎంసికి ఈస్ట్ తరపు ఈస్ట్కు నన్ను నియమించడం జరిగింది. నన్ను నమ్ముకొని ఏ విధంగా అయితే ఈ బాధ్యత ఇచ్చారో పార్టీ చెప్పిన విధానాలకు లోబడి ఏ ఒక్కరికి లొంగకుండా, ఎవరికి భయభ్రాంతులకు గురి చేయకుండా పార్టీని సక్రమంగా నడపడం కోసం ఇలాగనే ఇప్పుడైతే ఎంతమంది ఎలా ఉన్నారో అట్లనే అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తానని మరి నాకు ఈ బాధ్యత ఇచ్చిన అందరికీ ఈ సందర్భంగా చెప్తున్నాను. మరియు ఈడ జరుగుతున్నటువంటి ఈ పిఎంసీ జరుగుతున్నట్టు అందరికీ తెలిసిన విషయమే. ఎలాంటి అక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఆ అన్నిటిని అరికట్టడం కోసము మమ్మల్ని నియమించారని మేము పెట్టిన ఈ బరువును అందరికీ తృప్తిపరిచే విధానంగా ఏ ఒక్కరు మనసు నొప్పియకుండా సక్రమంగా నడుపుతామనేసి అందరినీ కలుపుకొని మంచి మార్గంలో పెట్టాలని కోరుతూ ఈ నాకు ఈ ఈ పదవిని అప్పచెప్పిన పెద్దలకు కృతజ్ఞుని. కావున ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న సమస్యల మీద పోరాడడం కోసం మనం ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నామో అదే విధంగా అందరు నాతో పాటు వెనక నడిపించి ముందర నేను పోతుంటా, నా వెనక మీరు రావాలి. వచ్చేస్తే మనం ఏదైనా చేయొచ్చు. వాళ్ళు చేసేది అక్రమాలు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వెనకనే ఉంటారు. మనం ఎప్పుడు నిజాయితీ కోసం పనిచేస్తాం కాబట్టి మనం ఎప్పుడు ముందరనే ఉండాలి. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఏడ ఏముందో ఏం ఏం చేయాలన్నా అక్రమాల కోసం ఆలోచన చేస్తాం, మంచి మంచి మార్గం కోసం మనం ఆలోచన చేస్తాం. కావున మనం అందరం కలిసి ఐక్యంగా అందరం కలిసి ముందుకెళ్ళాలని మీ అందరికీ నా మనస్ఫూర్తిగా నా మాట మీకు వాగ్దానం చేస్తున్నాను అనేసి ఈ సందర్భం అందరికీ తెలుపుతూ ముగించుకుంటున్నాను.